నా పేరు మర్సుకోల రాము, మా తండ్రి పేరు మర్సుకోల భీమరావు. మా ఊరు గిన్నెదరి బోర్దం. అంటే మాకు వ్యవసాయం అంటే Kandi, పత్తి, జొన్న, ఇంకొకటి వరి వేసుకుంటాం. అంటే మాది పునర్వాస కాలనీ సార్. అంటే వ్యవసాయం అంటే పాత పద్ధతి ద్వారానే చేసుకుంటాం సార్. ఎద్దులతోటి వ్యవసాయం చేసుకుంటున్నాం సార్.
అంటే మీకు చిన్నప్పుడు ఎలా ఉండేది వ్యవసాయం, ఏంటి ఇప్పుడు ఎలా ఉంటుంది, ఏంటి ఇది ఒకసారి మొత్తం చెప్పండి.
చిన్నప్పుడు అంటే జొన్న, ఈ కందులు, అనుములు, శనగలు వేసుకునేటోళ్ళు సార్. ఇప్పుడు కొత్తగా పత్తి వచ్చిన మళ్ళీ పత్తితోటి ఇది అవుతుంది సార్. ఇంకొకటి సజ్జలు, రాగలు అవి ఇంక వేసుకునేటోళ్ళు. ఇప్పుడు అవి మొత్తం ఏది లేదు, పత్తితోటే ఇప్పుడు ఇది అవుతుంది. అప్పటికి ఇప్పుడు కొంచెం ఎక్కువనే ఇదైంది సార్ అభివృద్ధి. అప్పుడు ఇంతగానం లేకుండే సార్. మేము ఇంకా నడుచుకుంటా పోయి చదివినాం సార్. ఇప్పుడు బాగానే ఉంది.
నా పేరు మర్సుకోల మమత. మా హస్బెండ్ పేరు వచ్చి మర్సుకోల రాము. నేను ఇంటర్ వరకు చదువుకున్నాను. బీఎస్సీ నర్సింగ్ కూడా చేశాను. మా మామయ్య వచ్చేసి మేకలు మేపుతూ ఉంటాడు. అలాగే వ్యవసాయం నడుపుతూ మేకలను చూస్తూ వ్యవసాయం నడుపుతున్నాను. మా పిల్లలకి ఇంతకుముందు పిల్లలు ఎలా ఉండాలి, ఎలా చదువుకోవాలి అని మాకు అంత అవగాహన లేకుండే, ఇప్పుడు పిల్లలను చదివించుకుంటే ఎంత మనకు లాభం అనేది వస్తుంది, ఎట్లా వాళ్ళు చదువుకుంటే మన ఇల్లు ఎలా బాగుపడుతుంది, ఎట్లా డెవలప్ చేయొచ్చు అనేది మాకు ఇప్పుడు తెలిసి వచ్చింది.
ఈ పత్తి అంటే ఏమంటే ఇది అమ్మేతాండుకు సార్. Kandi మనకు ఇంటికి పప్పుకు, పెసలు కూడా మనకు ఇంటికి అవుతాయి, Makka కూడా మనకి ఇంటికి, జొన్న కూడా మనకి ఇంటికి అవుతాయి సార్. ఇంతే సార్. ఇంతకు వరి పండిస్తాం సార్ 2 ఎకరాలు, అది కూడా మనకి ఇంటికి అమ్మం మేము.
ఓకే. ఇంతకుముందు చిన్నప్పుడు ఏం పండించేవాళ్ళు మీరు? చిన్నప్పుడు ఎట్టక ఇక్కడ వ్యవసాయం ఏముండేవి?
అక్కడ దేవగూడెంలో అప్పుడు జొన్న, Makka, పెసలు, Kandi ఇదే. దీనికి తప్ప అప్పుడు పత్తులు లేకుండే. ఇప్పుడు చూడు ఈడికి వచ్చినాక పత్తులు ఎక్కువ పెడుతున్నారు.
ఓకే.
అది పత్తి ఏమికి లాభం లేదు సార్.
అప్పటికి ఇప్పటికి మీ ఆదాయం, ఆరోగ్యాలు ఎట్టున్నాయి ఏంటి?
ఇప్పటికీ అంటే అప్పుడు అది మనం జొన్న గట్క మక్క గట్క తిన్నప్పుడు మంచిగా గట్టిగా ఉండే. ఇప్పుడు మనం ఎప్పటికీ అది బియ్యం బియ్యం పోదుమా బియ్యం మంచిగా మనుషులు మంచిగా లేరు ఇప్పుడు చూస్తున్నా అయితే. మా పెద్ద మనుషులు, మా కొడుకులు అంటే వాళ్ళకి అలవాటు అయినారు అట్లా.
కాబట్టి ఇదే చేస్తున్నారు. ఇప్పుడు మీరు మేకలు కూడా ఎన్ని పెంచుతారు? మీరు ఎన్ని మేకలు ఎట్ట పెంచుతారు, ఎట్ట అమ్ముతారు, ఎందుకు ఒకసారి చెప్పండి.
ఇక మేకలకు అవి ఇట్లానే ఇక పొలంలో దింపుడు ఇట్లానే మేపి ఇట్లానే తెచ్చుడు. ఇక ఆ మెడికల్ నుంచి మందులు, టానిక్, అది గుడుంబ అనేది అది బయలుకి అది పెడతాము.
ఉమ్. ఉమ్.
అట్లా పెంపు చేస్తున్నాం సార్.
ఉమ్.
ఇక ఇది జొన్నలు అంటే ఇక పెడతలేము, ఇట్లా అడవి మేతతోటి నైట్ని ఇక పెంపు చేసుడు.
ఓకే, మీరు ఎన్ని నెలల వయసు మేకలు తెచ్చి ఎన్ని నెలలు పెంచి అమ్ముతారు, ఎట్ట అమ్ముతారు, ఏంది ఒకసారి చెప్పండి. అటు చూడండి.
ఇక మేకలు ఎన్ని నెలలు అంటే పెద్ద కుర్రలు అవుతాయి చూడు, అప్పుడు 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కుర్రను అమ్ముతాం. మేకలను అమ్మం సార్, ఉంచుతాం.
ఓకే.
పెద్ద కుర్రలు గొర్రె కుర్రలు పెద్దగా అవుతాయి చూడు, అట్లా అమ్ముతాం.
ఎంతకెంతకు అమ్ముతారు?
ఇక ఒక దానికి 10,000 వస్తాయి ఎత్తు ఉంటే. ఇక కొద్దిగా పొట్టిగా ఉంటే 8, 7 ఇట్లా తక్కువ రేటుకు పోతాయి.
ఓకే.
ఇట్లా ఉంటాయి.
మీకు ఎంత సంపాదిస్తారు సంవత్సరంలో?
ఇక సంవత్సరానికి మంచి కుర్రలు ఉంటే 50,000 లక్ష కూడా వస్తాయి సంవత్సరానికి. ఇక మొత్తం చిన్నగా ఉంటే అవి రావు, అట్లా కూడా లాసే.
ఏ ఏ సీజన్లో అమ్ముతుంటారు?
మేము ఇక అప్పుడు జూన్లో అప్పుడే అమ్ముతాం సార్.
ఓకే.
ఇప్పుడు అమ్మం. ఇక ఇప్పుడు మొత్తం నాశనమైనాయి, మొత్తం బక్కగా అయినాయి.
ఓకే. ఇప్పుడు ఈ ప్రాంతానికి నీటి వస్తే అది ఎలా?
ఈ వాగు ఉన్నది సార్, అటు నుంచి ఆ వాగు వచ్చింది ఇటు. ఆ వాగు మాకు ఎండాకాలం నీళ్ళకు, మేకలకు, గొడ్లకు అక్కడనే.
ఓకే. ఓకే.
ఇక ఇక్కడ బోరు చేసినామైతే ఇక్కడ బోరు పంపు లేదు, కరెంట్ లేదు, అందుకే ఇక వేస్ట్ అట్లానే ఉన్నది.
సోలార్ ఇవి ఏమైనా ఇక్కడ ఎన్జిఓలు చాలా పనిచేస్తున్నాయి కదా, సోలార్ అవి ఏమి ఇవ్వలేదా?
ఏమో సార్, ఆ సోలారు ఖరాబ్ అవుతాయి అంటారు కదా, అందుకే ఆ సోలారు కొనలేదు మేము.
సోలార్ ఖరాబు కాదుగా, సోలార్ ఏం ఖరాబు అయింది?
ఏమో సార్, కొందరు గట్ల అన్నారు, అయితే దానికి ఖరాబ్ అవుతుంది, 1.5 లక్ష పెట్టి కూడా లాభం లేదన్నారు. అందుకే చప్పుడు దాకా అయినది అట్లానే ఇదో వేసి ఉన్నది అట్లా అని కదా, మంచిగా నీళ్ళు కూడా పడ్డది కానీ అట్లనే ఉన్నది. ఇక
అంటే ఇక్కడ మీకు దగ్గరలో ప్రాజెక్టులు కానీ సాగునీటి కాలువలు, ప్రధాన కాలువలు కానీ ఏం లేవా?
ఏమి లేవు సార్.
మా నాన్నగారు మేకలు, ఆవులు ఇవి చూసుకుంటారు. తర్వాత నేను ఈ వ్యవసాయం చూసుకుంటాను సార్. తర్వాత ఇది కృషి విజ్ఞాన కేంద్రం నుంచి కోళ్ళు ఇచ్చిండ్రు సార్, గిరిరాజ, కడక్నాథ్.
మన గిరిజన రైతు రాము గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇక్కడ మన తిర్యాణి మండలంలో చాలా ఎన్జిఓ సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి గిరిపుత్రులకి వ్యవసాయ అనుబంధ రంగాల మీద శిక్షణ ఇస్తూ, అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ, ప్లస్ సబ్సిడీ మీద ఎన్నో వివిధ పథకాలకి, షెడ్ల నిర్మాణానికి, సోలార్ పంపులకి, బోరుబావులు వేయించుకోవడానికి, ఇంకుడు గుంతలు తీసుకోవడానికి, బావులు తవ్వించుకోవడానికి, పంట కాలువలకి కింద ఇలా పనిచేస్తూ ఉన్నాయి ఎన్జిఓ సంస్థలు. ఇక్కడ రాము గారికి కేవీకే వాళ్ళు ఒక 50 కోళ్లను ఒక యూనిట్ కింద కోళ్ళు ఉచితంగా ఇస్తే, వాసన్ ఫౌండేషన్ వారు ఈ షెడ్ నిర్మాణానికి 15,000 సబ్సిడీ ఇవ్వటం అనేటువంటిది జరిగిందని చెప్పేసి ఆయన చెప్తున్నారు రాము గారు. ఇంకా కోళ్ళకు సంబంధించి వస్తే నేను మీకు లోపల చూపిస్తాను. ఇక్కడ బీపీఎల్ కుటుంబాలని, బిలో పావర్టీ లైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అభివృద్ధి చేయడం కోసం, వాళ్ళని జీవనోపాధి కల్పించడం కోసం ఇక్కడ కృషి విజ్ఞాన కేంద్రం అనేటువంటిది వీళ్ళకి ఇక్కడ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాల్లో చాలా కుటుంబాలకి ఇలా నాటుకోళ్ల కింద కొన్ని ఉన్నాయి. దీంట్లో ఈ నల్లగా కనిపిస్తున్నటువంటి కోళ్ళు ఉన్నాయి కదా, ఇవి కడక్నాథ్ కోళ్ళు. మనకి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఈ ప్రాంతాల్లో మీరు ఎక్కువగా మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇది మంచి డెలీషియస్ మీట్ అని కొంతమంది పెంపకదారులు చెప్పడం, ప్లస్ దానికి పూర్తిగా నాటు మాంసం ఉండడం, ధోని ఇలాంటి వాళ్ళు కొంతమంది పెంచడం వల్ల ఈ మధ్య వాటికి కొంత క్రేజ్ కూడా వచ్చింది. ఈ తెల్లగా కనిపిస్తున్నటువంటివి నాటుకోళ్ళు, ఇవి పూరికోళ్ళు అంటారు ఇవి వాటిని. వీటిలో కొన్ని గిరిరాజా ఉన్నాయి, వనరాజా ఉన్నాయి. ఈ కోళ్ళన్నింటినీ కూడా చేసి ఇవన్నీ కూడాను ఏంటంటే మనకి తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, ఇక్కడ ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రం, ఇక్కడ మనకి రాజనగర్లో ఉన్నటువంటి యూనివర్సిటీ పౌల్ట్రీ ఇన్స్టిట్యూట్ వాళ్ళు, కేంద్ర ప్రభుత్వ కోళ్ల పరిశోధన సంస్థ అభివృద్ధి చెందినటువంటి కోళ్ళు ఇలా ఇవ్వటం అనేటువంటిది వీళ్ళకి జరుగుతుందన్నమాట. సో వీటిని మనం దాదాపు ఒక 50 కోళ్ళను ఒక యూనిట్గా చేసుకుని వీళ్ళకి ఇవ్వటం జరిగింది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే రెండు లోపల గిర్ని కోళ్ళు కూడా రెండు ఉన్నాయి, మీరు గమనించవచ్చు. ఈ జాలీలో మీకు రెండు గిర్ని కోళ్ళు కూడా ఉన్నాయి. సో గిర్ని కోళ్ళు ఎందుకు ఇస్తారంటే మన పెద్ద మొత్తంలో మనకి ఫామ్ కానీ ఇలాంటి నాటుకోళ్ళు కానీ జాతి కోళ్ళు ఇవి పెంచుకునేటప్పుడు ఏవైనా పురుగు పుట్ర వస్తే అవి గమనించి పెద్ద శబ్దాన్ని చేసి అలర్ట్ చేస్తాయి అన్నమాట. ఆ ఉద్దేశంతో వీటిని గిర్ని కోళ్ళను కూడా ఇస్తారు. ఇంకొకటి ఏంటంటే కోళ్ళు పొడుచుకుంటా ఉంటే అవి విడగొడతాయి, వాటి కోసం మనకి గిర్ని కోళ్ళు ఇస్తూ ఉంటారు. ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో ప్రధాన పండుగలు పొలాలకు కూడా వీళ్ళు పండగ ప్రతి పండగ చేస్తూ ఉంటారు. ఆ విత్తనాలు చల్లేటప్పుడు ఒక పండుగ ఉంటుంది, పంట కోసేటప్పుడు ఒక పండుగ ఉంటుంది, పూత వచ్చేటప్పుడు ఒక పండుగ, పంట కోసేటప్పుడు ఒక పండుగ, ప్రతిదీ కూడా దేవుడికి అర్పించిన తర్వాతే వీళ్ళు తినడం జరుగుతుంది. ఆయా సందర్భాల్లో ఇక్కడ అంటే కోడిని మేకని కోయటం అనేటువంటిది ఆదివాసుల్లో ఆనవాయితీగా వస్తుంది. ఆ సందర్భాల్లో డిమాండ్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటిని బేరీజు వేసుకొని మేము మేకలు, కోళ్ళు, నాటుకోళ్ళు అమ్మటం అనేటువంటి జరుగుతుంది అంటున్నారు. సో ఈ మొత్తం మీద మేము 50 కోళ్ళని జాగ్రత్తగా చూసుకొని పెంచుకుంటాం ద్వారా మేకల మీద మాకు సంవత్సరానికి ఒక 2.5 లక్షల నుంచి 3 లక్షల రూపాయల ఆదాయం మార్కెట్ కనుక గిట్టుబాటు అయితే వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి మనకి రాము గారు చెప్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబం మొత్తం కూడాను భార్య పిల్లలందరూ కూడా కష్టపడి అటు వ్యవసాయంలో 3-4 రకాల పంటలు, ఇటు మేకలు, కోళ్ళు ఇవన్నీ కూడా అనుబంధంగా చేసుకోవటం ద్వారానే ప్రకృతి కరుణించినా కరుణించకపోయినా పాడి పక్షులు ఈ ఆదుకోవటం వల్ల మా జీవన ప్రమాణాలు ఆర్థికంగా నిలదొక్కుంటాయని చెప్పేసి రాము గారు చెప్తా ఉన్నారు. ఇది ఒక్క రాముదే కాదు పరిస్థితి. సో ఆదివాసీల ప్రాంతాలు, ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి దాదాపు 100కి 30 కుటుంబాలలో ప్రతి ఇంట్లో కూడా పాడి, కోడి, మేక ప్రతి ఎకరాలో కూడా 4-5 రకాల పంటలు మనం గమనించడం అనేటువంటి జరిగింది. ఆ పొలాలను మీరు చూసినా సరే మీరు కూడా అదే విషయాన్ని గమనిస్తారు. కాబట్టి మనం ఈ విషయాన్ని ఇప్పుడు ఎవరైతే మనం అభివృద్ధి చెందినటువంటి రైతులుగా చెప్పుకుంటా ఉన్నారో వాళ్ళు కూడా తమ భూముల్లో సాధ్యమైనంత వరకు రసాయన ఎరువులు తగ్గించి పాత విధానంలోని ప్రతి ఎకరాల్లో కూడా 3-4 రకాల పంటలు పండించడం, ప్రతి ఇంట్లో కూడా తమ ఇంటి అవసరాల కోసం నాటుకోళ్లు పెంచుకోవటం, ఆ తర్వాత పిల్లల ఫీజులు, వైద్య అకస్మాత్తుగా వచ్చేటువంటి ఖర్చుల కోసం మనం జీవాలను కూడా ప్రతి ఇంట్లో కనీసం ఒక 10 మేకలు పెంచుకోవటం ద్వారా మనం అదనపు ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చు అని చెప్పేసి వీరు అభివృద్ధి చెందిన సమాజానికి చాలా దూరంగా అడవులకు దగ్గరగా ఉంటున్నటువంటి ఆదివాసీ రైతుల నుంచి, మన కుటుంబాల నుంచి, గిరిపుదుల నుంచి ప్రతి రైతు తెలుసుకోవాల్సినటువంటి అంశం.